బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఆవరణలో జగనన్న ఆరోగ్యశ్రీ ఫేజ్ 2 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అవుకు మండల జడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మిని డాక్టర్ వినోద్ కుమార్ సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వృద్ధులకు కంటి అద్దాలు మరియు గర్భిణీ స్త్రీలకు బీపీ, షుగర్ పరీక్షలు చేసి తగిన సలహాలు, సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరెడ్డి, ఏఎన్ఎం దానమ్మ, ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్ తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ సంవత్సరంలో మాకు కంటి పరీక్ష చేసి మరి ఇప్పుడు మాకు అద్దాలు సురక్ష, జగనన్న సురక్ష ఆరోగ్య దాని కింద మాకు అద్దాలు ఇచ్చినారు. ఈ అద్దాల వల్ల మా కంటి చూపు కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇచ్చిన అద్దాలు కూడా బాగా పనిచేస్తున్నాయి, అందరు బాగా కానిస్తున్నాయి.
బాగా కనిపిస్తుందమ్మా?
బాగా కనిపిస్తుంది. ముందు ఉన్నాయి మేడం, అవి కనిపిస్తున్నాయి మేడం. అవి సరిగా పనిచేయలేదు మేడం, అందుకు మళ్ళీ వచ్చినాను తీసుకో.
అంటే సైట్
అవును.
And sir and all the staff members, డాక్టర్స్కి, ప్రతి ఒక్కళ్ళకి, అంటే అంత ఇనిషియేట్ తీసుకుని అంత ఇంట్రెస్ట్గా మీరు చేసినందుకు, అంటే లైక్ డాక్టర్స్ ఏంటంటే it's service లాగా ఇంత సర్వీస్ చేస్తున్నందుకు. అదే ఆరోగ్యశ్రీ లాస్ట్ టైం చూసాము, ఎంత మంచి స్పందన వచ్చిందో ప్రతి ఒక్కళ్ళు చూసాము. అంటే ఏంటి అంటే ప్రతి ఒక్కరికి స్పెక్స్, మనం ఒక కర్నూలు ఎక్కడికో వెళ్ళి చెకప్ చేయించుకుని రావాలి, అక్కడికి వెళ్ళాలి అంటే ప్రతిసారి వెళ్ళాలి అనే బాధ లేకుండా మన ఊర్లో మన ఇంటి పక్కనే ఉండి ఇంత సదుపాయాలు ఇవ్వడం జగనన్న గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే all the staff, medical staff కానీ, ఎవరు సచివాలయం స్టాఫ్ కానీ అండ్ వాలంటీర్స్కి కానీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ ఆశా వర్కర్లు, లాస్ట్ టైం మర్చిపోయానని చెప్పారు ఆశా వర్కర్లు. అండ్ మెయిన్లీ మీరే, అంటే ప్రతి ఒక్క రోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ పక్కన పెట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనిచేస్తున్నారు. అండ్ ఇప్పుడు జగనన్న గారు కానీ మేము కానీ ఎంత పబ్లిక్ రిప్రజెంట్ అంటే ఎన్ని పథకాలు తీసుకొచ్చినా అంటే చేసే టీం ఒకటి మెయిన్ ఉండాలి. మెయిన్ మీరు ఇంపార్టెంట్. సో ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు, ఇంత అంటే ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ సెకండ్ టైం ఆరోగ్య సురక్ష స్టార్ట్ చేశారు. ప్రతి మంగళవారం ఒక్కొక్క ఊర్లో స్టార్ట్ అవుతుంది డాక్టర్ గారు చెప్పినట్టు.
సో అది ప్రతి ఒక్కరు పోయినసారి, లాస్ట్ టైం పోయినసారి ఎవరైతే రాలేదో ప్రతి ఒక్కరు ఇది ఉపయోగించుకుని, అంటే పథకాలు కానీ ఏదైనా కానీ ప్రోగ్రామ్స్ కానీ మీకోసమే చేస్తూ ఉంటారు, ప్రతి కోసమే చేస్తూ ఉంటాము. ముందుకొచ్చి మీ అంతటా మీరు వచ్చి అంటే ఎన్రోల్ చేసుకుని కానీ ఏదైనా బీపీ అండ్ మీకు ప్రాబ్లం అంటే కొంతమంది ఏమంటుందంటే మాకేముందిలే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం బయటకు వస్తాయని భయపడి లోపల ఉండే వాళ్ళు ఉంటారు. ఈవెన్ ఇంత చదువుకున్నా కూడా మేము కూడా అదే అనుకుంటాము, అంటే మాకంతా బాగానే ఉంది, అమ్మో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, వేరే ఏమైనా బయటపడుతుందో అనే ఒక ఇది. అట్లా ఏం లేకుండా అందరూ వచ్చి దయచేసి చెక్ చేయించుకుని వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ ప్రోగ్రామ్కి కండక్ట్ చేసినందుకు సార్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.